నువ్వు కూడా మొక్కువే. Today I am going to pat.
పట్పట్ కాదు, పచ్చడి నాని, ugadi pachadi.
Ugadi pachadi తినేటట్టు లేము మేము.
అవును.
జేసీబీకి వచ్చారా? అది అడుగు.
అడుగు.
నీకు వచ్చా? అవును. వచ్చంత.
ఎవరన్నారు అవును అని? నువ్వా జేసీబీయా?
జేసీబీ. నీకు.
జేసీబీ కూడా. ఓకే, జేసీబీ. కొబ్బరికాయ కొట్టినా నేను కొడతా నేను కొడతా అంటాడు, ఇప్పుడు కొడుతున్నాడు చూడండి. అది ఏ కాలం అవుతుందో పగలడానికి.
హలో ఎవ్రీవన్, ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రీ క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో మేము ugadi పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పండగకి ముందు రోజు అయితే నేను దోశ పిండి అయితే రెడీ చేశాను. ఎందుకంటే పండగ రోజు చాలా పనులు ఉంటాయి, ఇంకా పిల్లలకి టిఫిన్కి లేట్ అయిపోతుందని నైట్ అయితే రెడీ చేసి పెట్టాను. చూడండి ఎంత బాగా పొంగిందో. బెంగళూరులో చల్లగా ఉంటుంది కదా, ఎక్కువైతే దోశ పిండి ఇలా పొంగదనమాట. కానీ కొంచెం ఈ మధ్య ఎండ కూడా ఎక్కువ ఉంది, అందుకోసమని దోశ పిండి అయితే బాగా పొంగింది. అందుకోసం నేను వీడియో అయితే తీసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది దోశ పిండిని ఇలా చూస్తే. మామూలుగా అయితే మేము వేడి నీళ్ళల్లో పెడతాము దోశ పిండి పొంగనప్పుడు. ఇప్పుడైతే ఆ పని లేకుండా మంచిగా దోశపిండి పొంగిపోయింది. ఇదైతే మినపప్పు నైట్ నానబెట్టాను అనమాట, గారెల కోసము దేవుడి ప్రసాదం చేయడానికి. ugadi పండగ 2 రోజుల ముందే మా ఇంట్లో పండగ అయితే స్టార్ట్ అయింది. ఇల్లు క్లీనింగ్ అంతా చేయడం, ఇంకా చాలా పనులుండే, అవన్నీ కంప్లీట్ చేశాను. ఇంకా పండగ రోజు అయితే తోరణాలు అలాగే బంతిపూల దండలు అన్నీ రెడీ చేసుకున్నాను అన్ని డోర్స్కి వేయడానికి. పండగ రోజు ఉదయాన్నే 5 గంటలకు లేచి పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కడప కడిగేసి ముగ్గు అయితే వేశాను. ఈసారి చాలా సింపుల్గా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇల్లంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికి ప్రసాదాలు అయితే రెడీ చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే దద్దోజనం స్టార్ట్ చేశాను. తర్వాత పెరుగు వడకు కూడా రెడీ చేసుకున్నాను. ఏ పండగ వచ్చినా నేను మా ఇంట్లో కంపల్సరీగా 5 రకాల ప్రసాదాలు అయితే చేస్తాను. మీరు మీ ఇంట్లో ఈ ugadi పండగకి ఏమేం స్పెషల్స్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ అయితే నేను మినప్పప్పు అయితే మిక్సీ పడుతున్నాను. అందుకోసం దానిలో కొద్దిగా జీలకర్ర, ఉప్పు అలాగే పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. తర్వాత మామిడికాయ పులిహోర అయితే చేశాను. ఇక్కడ ఆనియన్స్ పెద్ద పెద్దగా కట్ చేసి వేశాను కదా, ఎందుకంటే మా చిన్నోడికి చాలా ఇష్టం అలా వేస్తే, అందుకోసం అలా చేశాను.
Hello friends, my name is Kudaram. Today I am going to pat.
పట్పట్ కాదు, పచ్చడి నాని, ugadi pachadi. Today I'm going to
అది పట్టుకుని
Today I am going to
prepare ugadi pachadi.
phone చూడరా.
Ugadi pachadi.
First ఎవరు చేస్తావు? నువ్వు చేస్తావు, నేను చేస్తానా, అన్ననా?
అన్న.
నువ్వా? వస్తుందా నీకు?
ఫస్ట్ అన్న చేస్తాడు.
ఎలా చేయాలి? ఫస్ట్ మనము బొట్టు పెట్టుకోవాలి, ఓకేనా?
దీన్ని కూడా పెట్టుతావా?
సరే, ఫస్ట్ ప్రిఫరెన్స్ మా జేసీబీకే. ఓకే పెట్టి. ఇప్పుడు నీకు ఇట్రా.
నువ్వు ugadi పత్రాలు చేస్తావా?
ఎవరు ugadi pachadi చేస్తుంది అంటున్నా? ఓకే, ఫస్ట్ బొట్టు పెట్టుకో.
మా దగ్గర పెట్టాలమా?
అక్కడే ఉండని, జేసీబీ కూడా చూస్తూ ఉంటుంది. జేసీబీకి వచ్చా అడుగు అసలు.
నీకు వచ్చా? అవును. అవునంట.
ఏంటి ugadi పచ్చడా? ఓహో,
అయితే దాన్నే చేయమని నువ్వు ఎందుకు చేస్తావు చిన్నమ్మ?
చేస్తుంది అడుగు.
చేస్తావా?
అబ్బా, చేస్తుందంట. నువ్వు తినొద్దు, జాజకు పెట్టాలి ఫస్ట్.
మాది
జేసీబీకి వచ్చారా అది అడుగు.
అడుగు.
నీకు వచ్చా? అవును. వచ్చంట.
ఎవరన్నారు అవును అని? నువ్వా జేసీబీయా?
జేసీబీ మాటలు వచ్చా? అవును. అవునంట.
ugadi pachadi తినేటట్టు లేం మేము.
అవును.
ఫోటో ఇదే ఫస్ట్, ఇదే దీంట్లోకి వేయమ్మా.
ఓకే.
ఏంటి అది స్పూను?
వేసేనా మెల్లిగా స్లోగా. ఇదేంటో తెలుసా? చింతపండు రసం.
పూజకి అన్నీ రెడీ చేసిన తర్వాత లాస్ట్లో ఇక్కడ పచ్చడి అయితే రెడీ చేస్తున్నాము. ఈ పచ్చడి మాత్రం ఈసారి మా పిల్లలతో చేయిస్తున్నాను. మా పిల్లలకు కూడా తెలుస్తుంది కదా, అంటే పచ్చడి అంటే ఏంటి, ఎలా చేయాలి, దాంట్లో ఏమేం వేస్తారు అని. మా ఇద్దరు పిల్లల్ని చేయమంటే మా చిన్నోడు మాత్రం అసలు వాళ్ళ అన్నని చేయనీయకుండా అన్నీ ఆయనే చేస్తున్నాడు. అసలు వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడనమాట మా చిన్నోడు మాత్రం ఉంటే. చూడండి, కారపొడి వేస్తున్నప్పుడు కూడా అది కళ్ళల్లో పడుతుంది అంటే వినకుండా ఆయనే వేస్తానని ఎంత గోల చేశాడో ఆ రోజు మాత్రం.
ఇది
ఆగా ఆగు ఆగు నాన్న ఒక నిమిషం.
నెక్స్ట్ ఉప్పు నేను వేస్తా.
నెక్స్ట్
ఉప్పు
ఇది
ఉప్పు ఉప్పు వేయాలి. ఏయ్ ఉప్పు. ఒరే కింద పడితే పచ్చడి పచ్చడి చేసేస్తున్నావు నిజంగా. ఓకే, ఇప్పుడు కొన్ని వాటర్ వేయి, కృతి వాటర్ వేయి కొన్ని.
నేను
కృతి వాటర్ అయినా వాటర్ ఒక సగం వేయి.
మొత్తం వేయాలా?
నువ్వు కలుపు తల్లి, కలుపు.
చాలు చాలు.
చాలా సరిపోతాయా? ఓకే, ఇప్పుడు నువ్వు వేస్తావా? వేయి కొన్ని. ఇంకా చాలా ఆగాకు, ఇంకా ఆగు, ఇట్లనే ఉండని.
నేను వేస్తాను.
ఓకే
ఫ్రెండ్స్, మన పచ్చడి అయినారు. ఇప్పుడు టేస్ట్ చూసిన తర్వాత ఎట్లా ఉన్నారో చెప్పరు, సరేనా?
ఓకే, ఇప్పుడు చూడొద్దు, జాజకు పెట్టాలి ఫస్ట్.
జాగ్రత్త.
జాజకు ఫస్ట్ పెట్టి అప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను అన్నాను. ఓకే
నేను పట్టుకుంటా.
పట్టుకో.
అన్నకు ఇట్లా ఇట్లా
నీకు
జేసీబీ కూడా. ఓకే, జేసీబీ
మన ఫ్రెండ్స్కి.
డాడీకి.
మా ఇంట్లో ఏ పని చేసినా ఫస్ట్ మా చిన్నోడే చేయాలి. మర్చిపోయి మా కృతిక్తో చేయించామనుకోండి ఇంకా మొహమంతా మార్చుకుంటాడు, చాలా డామినేట్ చేస్తాడు. పాపం మా కృతిక్ అయితే అన్ని వాటికి కాంప్రమైజ్ అవుతూనే ఉంటాడు.
కాలుతుంది నాని, కాలుతుంది, ఇది కాలుతుంది మా. నీకు నువ్వు తీసుకో.
తమ్ముడికి అక్కర్లేదు, జేసీబీకి వస్తే అది చాలా అంతే.
మీ అందరు కూడా హ్యాపీగా ఉండండి. హ్యాపీ ugadi. నాన్నకి ఇప్పుడు నాన్నకి కాలుతుంది చిన్ని, నాన్నకి అట్లనే.
ఫస్ట్ జాగ్రత్త తినాలి, తర్వాత మనం తిందాం, ఓకేనా?
చూస్తున్న ప్రతి ఒక్కరికి అనిపిస్తుండొచ్చు ఈ జేసీబీ గోల ఏంట్రా మాకు అని. మా చిన్నోడు మాత్రం ఏ పూజ చేసినా ఏ పని చేసినా ఈ జేసీబీ గోల అయితే మాకు తప్పదనమాట. ప్రతి పనిలో ఆ జేసీబీ అయితే కంపల్సరీ ఉంటుంది. అన్ని ప్రసాదాల వీడియో అయితే నేను తీయలేకపోయాను, ఎందుకంటే ఆ రోజు చాలా బిజీగా ఉండే. మార్నింగ్ 5కి లేచినా ఇంకా పూజ అంతా అయ్యేసరికి 12 అయిపోయింది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను, అప్పటికి 12 అయిపోయింది పూజ అంతా అయిపోయేసరికి. కొబ్బరికాయ కొట్టే ముందు జేసీబీకి కూడా మొక్కిస్తున్నారు, అట్లుంటుంది మనతోని.
ఆ కృతికి ఎప్పుడు మేము కొబ్బరికాయ కొట్టినా నేను కొడతా నేను కొడతా అంటాడు. ఇప్పుడు కొడుతున్నాడు చూడండి. అది ఏ కాలం అవుతుందో వదలడానికి. ఫైనల్గా కొట్టిండు మా కృతికి. ఇది ఏది తల్లి? చిన్నది నీది. ఫస్ట్ చిన్ని తల్లి కట్టినా?
చిన్న
నీకు చిన్ని తల్లి కదా నువ్వు, పట్టుకో.
నా పెద్దది.
నువ్వు చిన్ని తల్లి కదమ్మా, చిన్నది పట్టుకోవాలి.
అందుకనే ఎక్స్ట్రా చేసినావా? 6 చేసింది మా మమ్మీ. ఒకటి దేవుడికి, ఒకటి నాకు, ఒకటి తమ్ముడికి, ఒకటి మమ్మీకి, ఒకటి డాడీకి, ఒకటి జేసీబీకి కదా.
దూరం నుంచి తినాలి. చూపినానా? అమ్మో భలే ఉంది చిన్నమ్మ.
అయితే క్యూట్ ఉన్నది నాకు.
ఇప్పుడు అన్నకి కడదామా? అన్నకి నెక్స్ట్ ఇట్లా
నేను చిన్నోడిని కాదు, జేసీబీ చిన్నది.
ఆడు బొమ్మలన్నీ తేవడానికి పోయాడు హైట్ కట్టడానికి.
మరి అబ్బాయి ఇప్పుడు అన్నీ చేయలేను.
దేవుడి దగ్గర పెట్టి పూజ చేసిన కంకణాలు అయితే ఇప్పుడు అందరం కట్టుకుంటున్నాం. మా చిన్నోడు ఆయన బొమ్మలన్నీ తీసుకురావడానికి వెళ్ళాడు, వాటన్నిటికి కట్టాలని. ఇంకా జేసీబీకి ఒక్కదానికి కట్టాను.
ఎప్పుడు వీడి దగ్గర రావద్దు అనుకుంటుంది. ఈ చిన్నగాడు ఏంది నన్ను ఇట్లా చెప్తున్నాడు. ఇక్కడ కంకణం కట్టుకుంది అది కూడా.
బాబాయ్
దావే దావే
నువ్వు కూడా మొక్కువే మొక్కువే.
పూజ అంతా అయ్యేసరికి మధ్యాహ్నం 1 అయింది. ఇంకా తర్వాత మేము లంచ్ అయితే చేస్తున్నాము. ఇక్కడ మేమైతే అరటాకులో భోజనం చేస్తున్నాము. నాకైతే చాలా ఇష్టం ఇలా అరటాకు భోజనం చేయాలంటే. మీలో ఎంతమందికి ఇలా అరటాకులో భోజనం చేయాలంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏమేం స్పెషల్స్ చేసుకున్నారో కూడా మర్చిపోకుండా కామెంట్ చేయండి.
చిన్న కొంచెం బాగుందా? ఏం కావాలి? ఇదా?
దీన్ని కూడా తింటున్నామా?
దానికి తినిపిస్తా. తినవే జేసీ. బాగుందా?
మా చిన్నోడు సైడ్కి కూర్చో అంటే అస్సలు కూర్చోకుండా ఆ మధ్యలో కూర్చొని ఆ ప్యాంటు టైట్ ఉన్నా అలాగే మా మధ్యలోనే కూర్చోవాలి. మళ్ళీ ఆయన చేతులతో ఆయనే తినాలి. ఎవరు తినిపించినా అస్సలు ఊరుకోడు అనమాట. మూతికంతా పూసుకుంటూ ఎలా తింటున్నాడో చూడండి. మా కృతికి కూడా ఇలా అరటాకులో భోజనం చేయాలంటే చాలా ఇష్టం. ఏ పండగ వచ్చినా ఇలా అరటాకులో భోజనం అయితే మేము కంపల్సరీ చేస్తాము. మా చిన్నోడిని చూడండి, తినడానికి రాకపోయినా ఎలా ట్రై చేస్తున్నాడో. ఏ పని చేసినా ఆయన చేతులతో ఆయనే చేయడానికి ఇష్టపడతాడు. ఇంతటితో మా ఉగాది పండగ అయితే అయిపోయింది. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని రోజు ఈవినింగ్ అవ్వగానే మా కృతికి అయితే ఒక 1 అవర్ పాటు సైకిల్ అయితే తొక్కుతాడు. ఇంకా మా చిన్నోడు కూడా కిందికి వెళ్దామంటే అందరం కలిసి కిందికైతే వెళ్ళాము. వాళ్ళ అన్న సైకిల్ని ఇలా చేతులు వదిలేసి తొక్కుతున్నాడని మా చిన్నోడు కూడా చూడండి చేతులు వదిలేసి ఎలా తొక్కుతున్నాడో. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye. Take care. Have a nice day.